Nagar Kurnool collectorate సమావేశ మందిరంలో జిల్లాలోని రైస్ మిల్లర్లతో పాటు పౌర సరఫరాల శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో అదనపు కలెక్టర్ టి అమరేందర్ తో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు రబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లలో రైస్ మిల్లర్ల ద్వారా సీఎంఆర్ఎఫ్ అందజేయటంపై, సీఎంఆర్ఎఫ్ కస్టమ్ మిల్లింగ్ రైస్ అందజేయటంపై, అలాగే రాబోయే ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ ఏర్పాట్లపై వారు చర్చించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ కు సంబంధించి ప్రతి మిల్లర్ తమ మిల్లింగ్ సామర్థ్యానికి అనుగుణంగా బ్యాంకు గ్యారంటీ తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుందని, ఇది సమర్పించని మిల్లర్లు సీజన్లో పాల్గొనే అర్హత కోల్పోతారని రైస్ మిల్లర్లకు జిల్లా కలెక్టర్ హెచ్చరికలు జారీ చేశారు. సీఎంఆర్ రికవరీ పూర్తి స్థాయిలో జరగాలని, రికవరీలో ఎటువంటి నిర్లక్ష్యాన్ని సహించబోమని కలెక్టర్ అన్నారు. రబీ సీజన్ కు సంబంధించిన సీఎంఆర్ బియ్యం ప్రభుత్వానికి అందించాల్సిన డెలివరీ తక్కువగా ఉందని, ఈ విషయంలో ఇకపై ఎలాంటి నిర్లక్ష్యానికి తావు లేకుండా మిల్లర్లు వందకు వంద శాతం బియ్యాన్ని ప్రభుత్వానికి అందించేలా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. రాబోయే సీజన్లో సీఎంఆర్ రికవరీ పూర్తి స్థాయిలో జరిగేలా జిల్లా స్థాయి అధికారులు కఠినంగా వ్యవహరించాలని ఆయన సూచించారు. మిల్లర్లు సమయానికి సీఎంఆర్ బియ్యం అందజేస్తే నాగర్ కర్నూలు జిల్లాకు రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు వస్తుందని కలెక్టర్ ఈ సందర్భంగా వారికి గుర్తు చేశారు. జిల్లా ప్రతిష్టను కాపాడే బాధ్యత మిల్లర్లపై కూడా ఉందని వారు తెలిపారు. సమావేశంలో మిల్లర్లు తమ సమస్యలను కొన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లగా వాటిని పరిష్కరించే దిశగా తగిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ సమావేశానికి జిల్లా పౌర సరఫరాల అధికారి నరసింహారావు, డిఎం సివిల్ సప్లై రాజేందర్, సంబంధిత విభాగాల అధికారులు, నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా రైస్ మిల్లర్లు తదితరులు హాజరయ్యారు.
అగ్రిమెంట్ చేసుకున్నప్పుడే మన డిసెంబర్ అట్లానే ఒకటి పెట్టుకొని అగ్రిమెంట్ చేసుకున్నాం సార్. ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇస్తున్నాం సార్ ప్యాడీ. వాళ్ళు దాన్ని ఖచ్చితంగా సాల్టెక్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సాల్టెక్స్ ఒకటి ఎప్పుడు పెడతారండి మీరు? సార్ ఇప్పుడే ఇది సీఎంఆర్ రివ్యూ మనం చేసుకుంటాం సార్ ఇప్పుడు. తర్వాత వీళ్ళు స్లో ఉన్నాయి సార్, కొన్ని మిల్స్ చాలా స్లో ఉన్నాయి. దానికి సంబంధించిన నెక్స్ట్ మంత్ ట్వెల్త్ వరకు మళ్ళీ మనకు వచ్చింది.
Fifty two plus twenty అంటే సెవెంటీ టూ ఏసీకేస్కి మీకు స్పేస్ కావాలి ఫర్ ఖరీఫ్. సో అది ఇప్పుడు మేము మాట్లాడి ఆ సెవెంటీ టూ ఏసీఎస్కి స్పేస్ క్రియేట్ చేయాలి. ఓకే, సో ఆ seventy two A C Ks create space create చేసినాక మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, వేరే బిల్స్ తెచ్చుకుంటారో.